Hi friends, last week Medaram పోయిన వీడియో పెట్టాను నేను. సో అది ఆదరించారు. ఇప్పుడు నేను లక్నవరం వెళ్తున్నాను అనమాట. మేడారం నుంచి 35 కిలోమీటర్స్. సో దారిలో ఉంది కాబట్టి మేము చూద్దామని బాగుందని వెళ్తున్నాం. వరంగల్ నుంచి ఏమో మనకు 75 కిలోమీటర్స్ వస్తుంది. చూడండి లక్నవరం చాలామంది మళ్ళీ చూడడానికి చాలామంది వచ్చారు. సరిగ్గా 2018లో పోయినా నేను. అప్పుడు నీళ్ళు ఎక్కువ ఉండే, అసలు చూస్తుంటే కొంచెం నీళ్ళు తక్కువ అనిపిస్తుంది. ఇప్పుడు మళ్ళీ 2024 అంటే 6-7 ఏళ్ళ క్రితం పోయినా నేను. సో ఇక్కడ మనకు టికెట్ ఎంట్రీ ఎంత, boating ఫెసిలిటీ ఉంటే boating పిల్లలకి ఎంత, పెద్దలకి ఎంత, పార్కింగ్ ఎలా ఉంది అనే విషయం తెలుసుకుందాం పండుదండి. పార్కింగ్ అంటే బాగానే ఉందండి. ఇది పార్కింగ్ అండి, ఇది కూడా పార్కింగ్. మేము అప్పుడు 2018 ఉన్నప్పుడు ఇంత పార్కింగ్ లేకుండే. సో ఇప్పుడు ఎంత మంచిగా చేసారన్నమాట పార్కింగ్. మా బస్సు ట్రావెల్ బస్సులో వచ్చినాం, ఇక అదే బస్సు. సో బస్సు పెట్టడానికి చాలా ప్లేసే ఉంది. సో అప్పుడైతే అంత ఫెసిలిటీస్ లేవు పార్కింగ్ పరంగా. సో ఇదంతా పార్కింగ్ చేసుకోవచ్చు. సో ముందుకు వెళ్దాం పాండి. ఇదే రోడ్ అండి. సైడ్ లెఫ్ట్ సైడ్ పార్కింగ్ ఉంటుంది. చిన్న వెహికల్స్ అయితే సైడ్కి ఆపుకోవచ్చు. బట్ మన పెద్ద వెహికల్ కాబట్టి లోపలికి పార్క్ చేశాడు. సో ముందుకు వెళ్దాం పాండి. ఇదే అండి, అదే రోడ్డు. వచ్చామండి. ఎంట్రన్స్ ఇది, ఇక్కడ ఇదే అండి ఎంట్రన్స్. సో ఇక్కడ వాటర్ తాగడానికి వాటర్ ఫెసిలిటీ కూడా ఉంది. బట్ I think ఇది వర్క్ అవ్వట్లేదు అనుకుంటా, మేము చూడలేదు, చెక్ చేయలేదు. సో ఈ డౌన్కి వెళ్తే మనం ఇక్కడ టికెట్ కౌంటర్ ఉంటుందండి, చూసి తీసుకుందాం. ఇక్కడ చూడండి, ఇక్కడ boating ఫెసిలిటీ ఉంటుంది అనమాట మనకి. డౌన్కి వెళ్దాం, టికెట్ తీసుకుందాం పాండి. సో విజిటింగ్ అవర్స్ ఎంత అండి, ఉదయం 8 గంటల నుంచి 5:30 దాకా ఉంటుంది అనమాట. మీరు ఎప్పుడు వచ్చినా ఈ టైం చూసుకుని రావచ్చు. సో టికెట్ తీసుకుందాం పదండి. ఎంత టికెట్? అడల్ట్స్ అయితే 10 రూపాయలు, చిల్డ్రన్స్ అయితే 5, పెద్దలకు 10 రూపాయలు, చిన్నపిల్లలకు 5 రూపీస్ టికెట్ తీసుకున్నాను నేను. టికెట్ తీసుకున్నాక ఇక్కడ వీనికి చూపించాలి బాబుకి, చూపిస్తే పంపిస్తాడు. సో ఇది 40 కిలోమీటర్ల విస్తీర్ణం అంట ఇది. సో ఇక్కడ జంప్ చేయడం ఇవన్నీ చేయొద్దండి. అక్కడ రాసే బోర్డు చూపిస్తాను, జంప్ చేయొద్దని ఉంది, చూపిస్తా.
ఇక్కడ ఏముంది, ఊపడం కానీ దూకడం కానీ చేయకూడదు. ప్లాస్టిక్ బాటిల్ కూడా వాడద్దు అనమాట. పరిగెత్తడం వంతెనపై ఇవన్నీ చేయొద్దు అనమాట. చూడండి, ఒకప్పుడు అయితే చాలా నీళ్ళు ఉండే, మరి ఇప్పుడు మొత్తం చాలా తగ్గినాయి. అదే నేను 2018లో వచ్చినాయి కదా, అప్పుడు మస్తు నీళ్ళు ఉండేవి. ఇప్పుడు నీళ్ళు తక్కువ, చాలా తక్కువ ఉన్నాయి. అయితే ఈ చెరువుని మన ప్రతాపరుద్రుడు 13th సెంచరీలో నిర్మించాడంట. ఎందుకంటే అప్పట్లో రైతులకి నీళ్ళు ఇబ్బంది ఉంటే ఈ చెరువు నిర్మించాడు. ఇది టోటల్లీ 40 కిలోమీటర్ల విస్తీర్ణం ఉందన్నమాట. అంత పెద్ద విస్తీర్ణం అంటే అబ్బో చాలా పెద్దదన్నమాట. సో ఇది కట్టిన తర్వాత అప్పుడు ఇక వర్షాలు పడ్డప్పుడు నీళ్లు నిల్వ ఉండి మంచిగా అక్కడ ఉన్న రైతులకి వాళ్ళ అవసరాలకి వ్యవసాయానికి వాడుకునేట. సో
అగో స్కీమర్లో పోతారు. వామ్మో, అదంతా తిరుగుతారా ఇక?
అసలు ఇది మునిగిపోయింది ఎట్లమ్మా?
అప్పుడు లేవు, అప్పుడు ఉండే, ఇప్పుడు లేవుగా నీళ్ళు. అప్పుడు ఏడాకుండా.
సూపర్ వ్యూ అండి, అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది వ్యూ. సో అప్పుడప్పుడు మనం ఇట్లాంటి వ్యూస్ చూడాలి. హాలిడేస్ వచ్చినప్పుడు, అన్నీ కుదిరినప్పుడు, అంటే ప్రతిసారి కాదు, ఎప్పుడో కుదిరినప్పుడు ఇట్లాంటి వ్యూస్ మనం చూడాలి. ఇట్లాంటి కోట్లు ఉన్నాయి మన వరల్డ్లో. సో అన్నీ ఎక్స్ప్లోర్ చేయండి. నేను కూడా చేస్తున్నా, స్టార్ట్ చేస్తున్నా. నేను కూడా హాలిడేస్ వచ్చినప్పుడు ఇంట్లో కూర్చోకుండా బయటికి వద్దామని ఆ ప్లాన్ వేస్తున్నా నేను కూడా. సో ఇదే మొదటి అడుగు, అదే మేడారం లక్నవరం. సో వచ్చేసామండి boating దగ్గరికి వచ్చేసాము. అంటే ఇది ఒక ఐలాండ్. ఇక్కడ నుంచి మనకు boating అవకాశం ఉందన్నమాట. సో ఇక్కడ ఒక బోర్డు ఉంది, boating ఎంత ఛార్జ్ అవుతుందో అది చూద్దాం పండి. Laknavaram boating how much, adult is 50 rupees అనమాట. చైల్డ్కి 30, అంటే పెద్దలకి 50 రూపాయలు, చిన్నపిల్లలకి 30 రూపాయలు. స్పీడ్ బోట్ అయినా పెద్ద బోట్ అయినా. ఓకే, మనం టీ కూడా తాగవచ్చు. అండ్ అది ఒక బిల్డింగ్ అనమాట, రిసార్ట్ లాగా ఆ బిల్డింగ్. సో కొత్త బిల్డింగ్స్ అవన్నీ కొత్త కట్టారు అనమాట. నేను అప్పుడు వచ్చినప్పుడే తెలియవు. సో ఇటు చూద్దాం పండి, ఇటు వ్యూ ఎలా ఉందో. ఇక్కడ I think చిన్నపిల్లలు ఆడుకోనికి ఒక కార్ గేమ్ ఉండాలి ఇక్కడ. Cars, yeah cars, bike చిన్నపిల్లలు ఏమన్నా ఆడుకోవాలంటే ఇక్కడ ఆడుకోవచ్చు.
సో మనం యాక్చువల్ వ్యూ దగ్గరికి వెళ్దాం పండి. boating, పెద్ద boating అండ్ స్పీడ్ బోట్ చిన్నది దగ్గరికి వెళ్దాం పండి. అవి ఇప్పుడు ఆ పెద్ద బోటు పోయేస్తుందండి. చాలా మంది అయ్యేదాకా అది పోనట్టుంది. ఇప్పుడే వచ్చింది కాబట్టి మళ్ళీ పోనీకి చాలా టైం పడుద్ది. సో మేము చిన్న బోట్ ఎక్కుదామని ట్రై చేస్తున్నాం. చిన్న బోట్ ఎక్కుతాం. పండి దగ్గరికి వెళ్ళి వ్యూ చూద్దాం ఎంత బాగుంటుందో. వావ్, వస్తుంది సూపర్ వ్యూ. ఇంకా పచ్చగా ఉంటే ఇంకా బాగుండండి, గ్రీనరీ లేదు. ఎందుకంటే ఫిబ్రవరి ఎండ బాగా కొడుతుంది అనమాట. వర్షాలు లేక కూడా అట్లా అవుతుంది. నీటిలో ఈత కొట్టడం కానీ స్నానం చేయడం కానీ చేయొద్దంట. ఇక్కడ రెస్ట్రిక్షన్ ఉందన్నమాట, చేయకూడదు, ప్రమాదకరం అనమాట. సో మనం జస్ట్ అడవి జస్ట్ కాళ్ళు కడుక్కున్నట్టు వస్తాం అంతే. అది కూడా బార్డర్లో ఉండి. చూడండి, ఇక్కడ స్పీడ్ బోట్ వస్తుంది ఇప్పుడు ఒకటి. అంటే నలుగురు అనమాట, నలుగురు ఎక్కుతారు. స్పీడ్ బోట్ 4 సీట్లు ఉంటాయి. చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఇది పోతుంది చూడండి ఇక్కడ స్పీడ్ బోటు. అయితే అన్నీ ఎక్కినప్పుడు చాలా భయం వేసింది.
ఏ నాన్న వాళ్ళు ఏడున్నారే?
సో ఇక చూసి అంతా అయిపోయింది, వెళ్తాను. తిరిగి వెళ్ళేటప్పుడు నాకు ఈ వీడియో స్నాప్ కనిపించింది, మంచిగా అనిపించింది ఈ పిక్ వీడియో తీసినది. చాలా ఈవినింగ్ కదండి, చాలా అంటే చాలా బాగా అనిపించింది, చాలా బాగా వచ్చింది ఫొటోస్. Sunset కదా, చాలా మంచిగా అనిపించింది. చూడండి, అబ్బా ఎంత బాగుందంటే అంత బాగుంది వ్యూ. సూపర్ వాస్తవం అసలు. Wow, super super view. Wow. వెళ్తున్నాం ఇక, వస్తున్నాం ఇక, బయటకు వచ్చినాం. బయట నుంచి వ్యూ చూసినండి, బాగా వచ్చింది. Bye bye Laknavaram, we will meet again. Super అనిపించిందండి. So మీరు కూడా నచ్చితే వచ్చి చూడండి. ఇది వరంగల్ నుంచి 70 కిలోమీటర్లు ఉంటుంది దూరం ఉంది. సో మీరు రావచ్చు. Thanks you for watching. Please like and subscribe for more videos.